మా బుడ్డది అడిగిందంటే తాత అయినా సరే నాని అయినా సరే చేయకపోవడం, మా వాళ్ళకి చేతనైనా చేత కాకపోయినా ఖచ్చితంగా చేస్తారు. మా బుడ్డది వన్ డే బిఫోరే వాళ్ళ తాతని అడిగింది, నాకు రేపు కుక్కు గొయ్యి అని చెప్పేసి. కుక్కు అంటే దాని భాషలో కోడి. తినేది తక్కువ అడిగేది ఎక్కువ. అయినా కూడా తాత దానికోసం ఒక కోడిని తీసుకొచ్చి మరీ కోస్తా ఉన్నాడు. ఊరికి వచ్చినామంటే చాలు బాపు ఖచ్చితంగా నాటుకోళ్ళు ఉన్నన్ని రోజులు కోడి, ఫిష్ ఇదంతా ఏదోటి చేస్తూనే ఉంటాడు. కోళ్ళు అయితే ఖచ్చితంగా, ఎందుకంటే మేము ఇంట్లో పెంచుకుంటాం కాబట్టి ఖచ్చితంగా కోళ్ళే కోస్తాడు. బయట నుంచి ఎప్పుడు చికెన్ తీసుకురాడు. కొంచెం లేట్ అయినా పర్లేదు, కోడిని మాత్రం ఇట్లా కోసి కాల్చి దాన్ని పొట్టు తీసి జొన్న పిండి పెట్టి ఇట్లా మొత్తం క్లీన్గా కట్ చేసి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందంట. ఇది జొన్న రొట్టెకైతే కాంబినేషన్లో చాలా చాలా బాగుంటుంది. వెనకటి కాలంలో అయితే మా ఇంట్లో అయితే జొన్న రొట్టెలు, చేపలు, నాటుకోళ్ళు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు కోసిన కోడి అయితే కోడి పెట్ట, అది గుడ్లు తీయడానికి రెడీగా ఉంది. దాన్ని తెలియక కోసేశారు. లోపల చూడండి ఎన్ని ఎగ్స్ అయితే ఉన్నాయి. ఒక ఎగ్ కూడా రెడీ అయిపోయింది. మిగతా ఎగ్స్ అన్ని డైలీ ఒకటి వచ్చేస్తాయి. మన హిరకు చూపిస్తున్నాం ఎగ్ ఇలా ఉంటుంది లోపల.